నమస్కారం, SR7 TV news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పొదెం వీరయ్య జన్మదిన సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి వారి గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. వారికి మా SR7 TV తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. టీపీసీసీ ఉపాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొదెం వీరయ్య జన్మదిన సందర్భంగా భద్రాచల కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక జూనియర్ కళాశాల సెంటర్ నందుగల సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పొదెం వీరయ్య గోత్రనామాలతో ప్రత్యేక పూజ చేయించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సరెళ్ల నరేష్, కాంగ్రెస్ నాయకులు దొడ్డిపట్ల సత్యలింగం, ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షులు సరెళ్ల వెంకటేష్, ఆర్కే మాల్ అధినేత దొడ్డిపట్ల కోటేష్, లక్ష్మీ ప్రసన్న రెసిడెన్సీ అధినేత దనకొండ ప్రసన్న కుమార్, రాగం సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాన్ వీరయ్య నామధేయస్య పద్మనామధేయస్య మధుచంద్రధేయస్య ప్రియాంకనామధేయస్య బాంధవస్య సకల కార్యవిధేయమస్తు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాంస్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతనుగ్రహకార్యేషు సకల కార్యసిద్ధి.